సోనియలో గౌరమ్మ ఓ తంది సోనియలో.
సాలొల్ల వాడల్లా సూనియలో గౌరమ్మ పోతంది సూనియలో.
పోతే పోతీగాని సోనియలో మల్లెన్నడత్తవే సోనియలో.
పోతే పోతివి గాని సూనియలో మల్లెన్నడత్తవే సూనియలో.
ఆడాదికోసారి సోనియలో ఏడికి జంపల్లు సోనియలో.
ఏడాదికోసారి సూనియలో ఏడికి జంపల్లు సూనియలో.
కోమట్ల వాడల్ల సోనియలో గౌరమ్మ ఓ తంది సోనియలో.
కోమట్ల వాడల్లా సూనియలో గౌరమ్మ పోతంది సూనియలో.
పోతే పోతే గాని సోనియలో మల్లెన్నడత్తవే సోనియలో.
పోతే పోతివి గాని సూనియలో మల్లెన్నడత్తవే సూనియలో.
ఆడాదికోసారి సోనియలో ఏడికి జంపల్లు సోనియలో.
ఏడాదికోసారి సూనియలో ఏడికి జంపల్లు సూనియలో.
నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మాడలెక్కిరి గౌరమ్మ.
నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడాలెక్కిరి గౌరమ్మ.
నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మాడలెక్కిరి గౌరమ్మ.
నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడాలెక్కిరి గౌరమ్మ.
ఏడు మాడల వీణ ఎత్తు గద్దెల వీణ పదము దూరారండు పద్యాలు దొంగ తక్కడు తప్పెడు ముత్యాలు ఓసుక ఎమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుక ఈడన పెళ్ళాడవే గౌరమ్మ ఆడన పసుపాడవే గౌరమ్మ.
ఈడనా పెళ్ళాడవే గౌరమ్మ ఆడనా పస్వాడవే గౌరమ్మ.
గౌరమ్మ.
ఇసుకల పుట్టినవు గౌరమ్మ.
ఉసుకల పెరిగిన గౌరమ్మ.
ఇసుకల పెరిగినవు గౌరమ్మ.
కుచ్చుల్లేర కుమ్మరివాడ.
కుచ్చుల్లేల కుమ్మరివాడ.
కొనికేడంత తాళల్ల.
బొనిగేడంత తాళ్ళల్లా.
సిలుకు సిలుకు పలుకులు గౌరమ్మ దేవరాశి పలుకులు గౌరమ్మ.
సిలుకు సిలుకు పలుకులు గౌరమ్మ దేవరాశి పలుకులు గౌరమ్మ.
మారాజు దండు వంగ సూనియలో రెండు జామలు కలేసి పాయ సూనియలో.
మారాజు దండు వంగ సూనియలో రెండు జామ మొలకలేసి పాయ సూనియలో.
జామలు పూసే జామలు కాసే సూనియలో మారాజు రాకపాయనేమో సూనియలో.
జామలు పూసే జామలు కాసే సూనియలో మా రాజు రాకపాయనేమో సూనియలో.
ఏమి చేదు ఎందుకు సూనియలో నీవు లగ్గమాడదెందుకు సూనియలో.
ఏమి చేదు ఎందు పోదు సూనియలో నీవు లగ్గమాడనందు పోదు సూనియలో.
ఒక్కేసి పువ్వేసి రాసి పడవసి.
ఒక్కేసి పువ్వేసి రాసి వడబోసి.
రాసి గొలుతు రావు లక్ష్మీపతి దేవి.
రాసి గొల్తు రావు లక్ష్మీపతి దేవి.
మీరాంత సువల్ల ముంత.
సువ్వి సువ్వల ముంత సువ్వల్ల ముంత.
రాగి తీగల ముంత రవ్వల్ల ముంత.
రాగి తీగల ముంత రవ్వల్ల ముంత.
చింతాకు పడిచీరలే గౌరమ్మ శీల చింకోడల్లమే గౌరమ్మ.
సింతాకు పట్టుచీరలే గౌరమ్మ, శ్రీలక్ష్మి కోడళ్ళమే గౌరమ్మ.
మైదాకు పడిచీరలే గౌరమ్మ, రాజవరి కోడళ్ళమే గౌరమ్మ.
మైదాకు పట్టుచీరలే గౌరమ్మ, రాజవరి కోడళ్ళమే గౌరమ్మ.
కావయి గంధం చెక్క ఓ రాచగుమ్మడి, ఏ రాజు పంపినాడే ఓ రాచగుమ్మడి.
1000 గంధం చెక్క ఓ రాస గుమ్మడి, ఏ రాజు పంపినాడోగా ఓ రాస గుమ్మడి.
మేడలున్న గౌరుదేవి ఓ రాచగుమ్మడి, మాలన్న పంపినాడు ఓ రాచగుమ్మడి.
మేడాలున్న గౌరీదేవికి ఓ రాస గుమ్మడి, మాలన్న పంపినాడు ఓ రాస గుమ్మడి.
తాను ఎవరు నేను ఎవరు ఓ రాచగుమ్మడి, తాను నాకు పంపుటేల ఓ రాచగుమ్మడి.
తాను ఎవరు నేను ఎవరు ఓ రాస గుమ్మడి, తాను నాకు పంపుటేమి ఓ రాస గుమ్మడి.
2000 గంధం చెక్క ఓ రాచగుమ్మడి, ఏ రాజు పంపినాడు ఓ రాచగుమ్మడి.
2000 గంధం చెక్క ఓ రాస గుమ్మడి, ఏ రాజు పంపినాడు ఓ రాస గుమ్మడి.
మేడలున్న గౌరీదేవి ఓ రాచగుమ్మడి, మాలన్న పంపినాడు ఓ రాచగుమ్మడి.
మేడాలున్న గౌరీదేవి ఓ రాస గుమ్మడి, మాలన్న పంపినాడు ఓ రాస గుమ్మడి.
తాను ఎవరు నేను ఎవరు ఓ రాచగుమ్మడి, తాను నాకు పంపుడేల ఓ రాచగుమ్మడి.